స్రవంతి జయవర్ధన్ వెంటే ఉంటాం అంటూ జోరు వానను సైతం లెక్కచేయని గిరిజన యానాది నాయకులు, యానాది ప్రజలు మేయర్ స్రవంతి జయవర్ధన్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ జోరు వానను సైతం లెక్క చేయకుండా గిరిజన యానాది సమాజం ఈరోజు భారీ స్థాయిలో అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారంతో గిరిజన సంఘాల నాయకులు, గిరిజనులు నిరసన తెలిపారు. గిరిజన యానాది సమాజం మేజర్ మేయర్ స్రవంతి జయవర్ధన్ కి సంపూర్ణ మద్దతు పలికింది. నగరాభివృద్ధిలో ఆమె చూపిన పారదర్శకత, నాయకత్వాన్ని విస్మరించి చేస్తున్న అవిశ్వాస తీర్మానం పూర్తిగా రాజకీయ కుట్రేనని, ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసేటువంటి చర్యలు ఎట్టి పరిస్థితులను సహించబోమని స్పష్టం చేశారు. గిరిజన యానాది సమాజం తరపున అవిశ్వాస తీర్మానం వెంటనే ఉపసంహరించుకోవాలి. ప్రజల్ని వారి అభిమతాన్ని మించిన రాజకీయాలను మేము అంగీకరించమంటూ స్పష్టం చేశారు. గిరిజన ప్రజా సంఘాల తరపున వేముల లక్ష్మి మాట్లాడారు.
ప్రసాద్, నేను యానాదుల యూత్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా యానాది జాతి మీద ఈ అధికార పార్టీ ఏదైతే ఉందో ఇది చిన్న చూపే చూస్తూ ఉంది. కాబట్టి ఈ కోట్లూరు స్రవంతి గారిని గద్దె దించడం ఈ తెలుగుదేశం ప్రభుత్వానికే కూడింది. గతంలో నలభై ఏళ్ల క్రితం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పదవిస్తే మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీ మళ్ళా దించింది. ఇప్పుడు కూడా నలభై సంవత్సరాల తర్వాత కూడా వైఎస్ఆర్ పార్టీకి పదవిస్తే టీడీపీ ప్రభుత్వం దించుతుంది. సో మీ ఉన్న మేయర్లో ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు లేరా? ఇవాళ ఏదో టీడీపీ గెలిచిందని టీడీపీ కండువా కప్పుకొని ఈమె దించడం ఏమైనా సబాబుకుందా? చంద్రబాబు నాయుడు గారు, నీకు దండం పెట్టి చెబుతా ఉన్నాం, మానాదుల్లో నూటికో కోటికో రిజర్వేషన్ పదంగా పద పదవులు వస్తాయి. ఆ పదవులు మీరు అర్ధంతరంగా దించేసి మా యానాది జాతిని ఓటు బ్యాంకుగా చూస్తున్నారే కానీ రాజకీయంగా బలోపేతం చేయట్లేదు. కాబట్టి మీరు మాటల వరకే కానీ చేతలు ఏది చూపించట్లా. ఇది కనుక మీరు ఈ పదవి ఈ పదవి ప్రభుత్వం కానీ కొనసాగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఉద్యమిస్తాము. యానాదులు ఉన్న జాతులు ముప్పై ఐదు కులాల్లో కూడా ఎక్కువ జాతి యానాదులే ప్రతి జిల్లాలో ఉన్నారు. ప్రతి జిల్లాకు కూడా మీ ఆఫీస్ దాకా సెగ వస్తుంది. మీకు మా పార్టీ మా యానాదులు ఎవరైనా కించపరిచిన వాళ్ళు ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా జయకొట్టింది లేదు, మొత్తం భూస్థాపితం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను.
నెల్లూరు నగరం విఆర్సి సెంటర్ వద్ద ప్రజా సంఘాల కలయికతో మతాలు అతీతంగా ఈరోజు ఏదైతే నెల్లూరు ప్రథమ పౌరురాలు మేయర్ స్రవంతి గారిని పదవి కాలం ఉన్నా కూడా ఆయన తొలగించేదానికి చేస్తున్న కుట్ర ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఏదైతే గతంలో కార్పొరేటర్లు వారు అందరూ వైఎస్ఆర్ పార్టీ యొక్క సింబల్ మీద గెలిచి మరి ఈరోజు ఒక స్రవంతి గారిని మేయర్ లాగా ఎన్నుకున్న తర్వాత ఆమె పదవి కాలం మొత్తం కొనసాగించాలి. ఈరోజు రాజకీయ కుట్రతో ఒక మహిళను అన్యాయంగా ఆమె పదవి కాలం ఉన్నా కూడా ఆమెను తొలగించడం ఇది చాలా బాధాకరం. కావున ప్రజలందరూ ఈ విషయాన్ని గమనిస్తున్నారు. ఏదైతే పాలకులు చేస్తున్న ఈ కుట్రని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మీరు ఏదైతే రాజకీయంగా ఆమెని గద్దె దించాలని మీరు చేస్తున్న ప్రయత్నం ఇది చాలా చాలా అరాచకమైన చర్య. కావున తక్షణమే ప్రజలందరూ కోరుతున్నారు, రాజకీయాలు మతీత మతాలకు అతీతంగా మీరు వెంటనే మీ యొక్క చర్యను వెనక్కి తీసుకొని ఏదైతే స్రవంతి గారు మేయర్ లాగా ఉన్నారో ఆమెని కొనసాగించాలని.
బాపట్ల వెంకటపతి, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు పూర్తి స్థాయిలో కొనసాగించకుండా అర్ధాంతరంగా మధ్యలోనే పదవి కొనసాగించకుండా దించేయటం అనేది చాలా దుర్మార్గం. ఇది ఈనాటి విషయం కాదు. గతంలో కూడా ఇలాగనే గిరిజనుల పైన కొన్ని లేనిపోని అభాండాలు వేసి అర్ధాంతరంగా దించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరలా ఈరోజు అలాంటి దుస్థితి ఈ జిల్లాలో కొనసాగటం చాలా అన్యాయం. దీనిపైన తీవ్రంగా గిరిజన సంఘాలు మరి ప్రజా సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రులు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు ఈ విషయంలో మరి పునఃపరిశీలించి ఏదైతే ఈ జిల్లాలో నెల్లూరు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ పై పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, గిరిజనులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి గిరిజన ప్రజా సంఘాల ద్వారా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్ని పార్టీలు కూడా ఈరోజు ముక్త కంఠంతో ఖండిస్తుంది. అయితే యావత్ ప్రజానీకానికి మేము తెలియజేసేది ఏంటంటే, నాలుగు సంవత్సరాల పాటు గమ్ముకున్నటువంటి ఈ నాయకులు ఒక సంవత్సరం పీరియడ్ ఉంటే ఇప్పుడేదో వాళ్ళకి ఏదో గైడ్ లైన్స్ వచ్చాయని, జీవో వచ్చిందని మేయర్ గారిని తొలగించాలంటున్నారు. మేము అడుగుతున్నాం సూటిగా వాళ్ళకి, అయ్యా ఈ జీవోలు ఈ జీవోలు ఇవన్నీ కూడా ఒక మేయర్గా కాదు, మిగతా ప్రజాప్రతినిధులు ఎవరినైనా కూడా ఇష్టం లేకపోతే ఎవరినైనా మార్చుకోవచ్చు. మరి మీరు ఎందుకు ఆ ధోరణి ఇతరుల పైన ప్రయోగించడం లేదు? మీరు ఎందుకని ఆ జీవోని ఇతరుల మీద ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు? కేవలం ఒక యానాది మహిళ కాబట్టి యానాదులు అంటే చీపు పడి గొంతు కోసేశారు.
సంఘంలో మహిళా లీడర్గా పనిచేస్తున్నాను. మా జాతికి అన్యాయం జరుగుతుందని ప్రతి కుటుంబానికి అన్యాయం జరిగినట్టే. ఇది మా జాతికి జరిగినప్పుడు మా కుటుంబానికి జరిగినట్టే. సెవెంత్ మేడం ఇంకా సంవత్సరం ఉన్నప్పుడు ఇప్పుడే ఎందుకు తొలగిస్తున్నారు? దేనికి తొలగిస్తున్నారు? మీలో ఏం కుట్రతనం కలిగి తొలగిస్తున్నారు? ఆమె అనేది కూడా ఇంకా ఒక సంవత్సరం అందరూ వచ్చి మేమందరం నిలబడి మా కుటుంబ మా జాతి జాతిని నిలబెట్టుకుంటామని కోరుకుంటున్నాం.
నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు. అటువంటి వేమిరెడ్డి పట్టాభిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సారీ ఎంపీ గారిని ఇట్లాంటి మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వాళ్ళని ప్రలోభం చేసి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి చేసి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్స్ కాలనీ ఏరియాలో తీర్మానం ప్రవేశపెట్టడంలో నెల్లూరు.